అందరికీ నమస్తే నా పేరు శివదత్ బోడపాటి జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ ఈరోజు తెలంగాణ నాయకులు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర నాయకులు అందరూ కలిపి తెలంగాణ వాదాన్ని ముందు పెడుతూ పవన్ కళ్యాణ్ గారు మన రాజాల్లో చేసిన వ్యాఖ్యల్ని వక్రీకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం తెలంగాణ వాదాన్ని అడ్డు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద విరుచుకు పడతా ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అయ్యా తెలంగాణ రాజకీయ నాయకులకి మేము చెప్పేది ఒకటే మీరు మీ తెలంగాణ గురించి మీరు మాట్లాడుతున్నారు అందులో పవన్ కళ్యాణ్ గారు ఒక్కచోట కూడా తెలంగాణని కించపరిచినట్టు ఎక్కడా మాట్లాడలేదు మా ఆంధ్ర రాష్ట్రంలో మా కొబ్బరి చెట్లు పాడైపోయి కోనసీమ రైతులంతా కూడా గబ్బోలు పెడుతుంటే వాళ్ళకు అండగా వాళ్ళకు వాతార పండుగలు పడ్డ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నువ్వు ఆ తెలంగాణ వాదాన్ని ముందు పెట్టి జనాల్లో రుద్దుతూ రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకులుగా మీరుండి మీరు చేస్తున్న వ్యాఖ్యలు సిగ్గులేని వ్యాఖ్యలు కోమటిరెడ్డి నువ్వు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా ఉండి నువ్వేం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్తే గానీ రెండు రోజులు సినిమా ఆనిస్తావా లేకపోతే సినిమా ఆన్ బాబా నువ్వేవడం డిసైడ్ చేయలేదు పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి నీకు తెలంగాణ వాదం ఎంత ముఖ్యమో ఆంధ్ర వాదం మాకంత ముఖ్యం ఆంధ్రులుగా మేమందరం కూడా స్టాండ్ విత్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వెనకాల మేమందరం కూడా ఆంధ్రులుగా నిలబడతాం ఒక ఆంధ్ర నినాదంతో మా యువతంతో కూడా ముందుకు వస్తున్నాం మీకు తెలంగాణ ఎంత ముఖ్యమో మాకు మా రాష్ట్రం అంత ముఖ్యం మా రాష్ట్రం ఈ రోజు అయిపోయింది తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మా రాష్ట్రం రోజు రాజధాని లేకుండా ఉండిపోయింది మా రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు పోరాటం చేస్తుంటే మీరెవరి మధ్యలో మా గురించి హేళం చేయడానికి మీకు అసలు మీకు అసలు ఆ హక్కు ఎవరిచ్చాడు పవన్ కళ్యాణ్ గారి సినిమా అడ్డుకునే హక్కు నీకు లేదు సినిమా ఆటోగ్రఫీ మంత్రి అయితే కావచ్చు నువ్వు ఎవరైతే కావచ్చు ఆయన సినిమాని వెంట్రుకు వాసం కూడా అడ్డుకోలేవు నువ్వు ఇది మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఆంధ్రులుగా మేము మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ రోజు నుంచి మా ఆంధ్రవాదం వినిపిస్తాం మా ఆంధ్రులంతా ఒకటిగా నిలబడతాం మేము మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం ఆంధ్రులు ఎలా ఉంటుందో కూడా చూపించగలం ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయం చేయండి మీ రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి మా రాష్ట్రం గురించి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తున్నారు ఆయనకి రాజకీయం అనుభవం లేదంటున్నారు చూడు మీకు సిగ్గుండాలి ఆయన రాజకీయం అనుభవం ఉంది అందుకే హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీని గెలిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మీ అందరికి ఒకటే చెప్తున్నా ఆంధ్రులు అంతా మేము ఒక్కటి ఆంధ్రులుగా మేము పవన్ కళ్యాణ్ గారితో నిలబడుతున్నాం విత్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎవరైనా సరే వైసీపీ నాయకులు గాని వైసీపీ తొత్తులు గాని జగన్మోహన్ రెడ్డి తొత్తులు గాని దీన్ని హేళం చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి అగెనిస్ట్ గా కౌంటర్లు ఇస్తే మాత్రం తాట తీస్తాం నువ్వు ఆంధ్ర వాడవైతే మాతో పాటు నిలబడు ఆంధ్రుడిగా తెలంగాణ వాడి మీదకి ఎదురుదాడికి వెళ్ళాలి తప్పితే గాని నువ్వు తిరిగి వచ్చి ఆంధ్రుడిగా ఉండే ఆంధ్రుని ఆలం చేస్తే మాత్రం ఎవరిని ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాను ఆంధ్రులు అందరూ కలిసి కట్టుగా నిలబడితే